హాయ్, Geetha Mihi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, చాలామందికి ఫిజియోథెరపీ స్టూడెంట్స్ ఉంటారు కదా, వాళ్ళు పేషెంట్స్కి అసెస్మెంట్ ఎలా చేయాలి ఏమనేసి నేను ఈరోజు మీకు అందరికీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈరోజు ఏమి ఏదంటే న్యూరలాజికల్ అసెస్మెంట్ అనేది చూద్దాము. ఆర్థోకి సపరేట్గా అసెస్మెంట్ ఉంది, న్యూరోకి ఉంది, తర్వాత పీటీ ఆర్థో కార్డియో కార్డియాలజీకి అసెస్మెంట్ సపరేట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఈరోజు న్యూరలాజికల్ అసెస్మెంట్ ఎలా చేయాలి ఏమని చూద్దాము. ముందుగా ఒక పేషెంట్ని న్యూరలాజికల్ అంటే పెరాలసిస్ అలా వచ్చిన, పార్కిన్సన్స్ గారు అలా వచ్చిన వాళ్ళకి ఫస్ట్ స్టార్టింగ్ మనము కేస్ షీట్లో ఏం చూడాలంటే నేమ్ చూడాలి, తర్వాత వాళ్ళ ఏజ్ ఏమని చూడాలి, తర్వాత ఫిమేలా మేలా అనేసి చూడాలి, తర్వాత ఆక్యుపేషన్, తర్వాత అడ్రస్ చూడాలి. ఇవన్నీ మన నేము, ఏజ్, ఆక్యుపేషన్, అడ్రస్ అనేవి ఇవి చూడాలి. తర్వాత సైట్స్లో ఏం చూస్తా అంటే వాళ్ళ ఓపీ నెంబర్ ఏమనేసి ఏమి అనమనేసి మనము రాసుకోవాలి. తర్వాత హిస్టరీకి వెళ్ళాలన్నమాట. హిస్టరీలో పాస్ట్ హిస్టరీ, తర్వాత ప్రజెంట్ హిస్టరీ, ఇప్పుడు ఎలా ఉన్నారు, వాళ్ళ కండిషన్ ఎలా ఉంది అనేసి మనము ప్రజెంట్ హిస్టరీలో చూస్తాం. మెంటల్ స్టేట్ చూస్తాము. తర్వాత స్లీప్ స్లీప్ ఎలా ఉంది, ఇన్సోమియా డిస్టర్బెన్స్ ఏమైనా ఉందా, స్లీపింగ్ డిస్టర్బెన్స్ ఏమైనా ఉందా అనేసి చూస్తాము. తర్వాత లాస్ ఆఫ్ కాన్షియస్నెస్, పేషెంట్ అనేవాళ్ళు కాన్షియస్గా ఉన్నారా, అన్కాన్షియస్గా ఉన్నారా, సెమీ కాన్షియస్గా ఉన్నారా అని చూస్తాము. తర్వాత స్పీచ్ స్పీచ్ ఎలా ఉంది, మాట్లాడగలుగుతున్నారా లేదా అనేసి చూస్తాము. తర్వాత హెడేక్ ఏమైనా ఉందా, వామిటింగ్ ఏమైనా ఉందా అని, తర్వాత పెయిన్ ఏమైనా ఉందా అని తర్వాత చూస్తాము. తర్వాత రీప్రొడక్టివ్ సిస్టమ్ ఎలా ఉంది ఏమనేసి మనము ఈ పాస్ట్ అది ప్రజెంట్ హిస్టరీలో చూస్తాము. తర్వాత ఏం చూస్తామంటే పర్సనల్ హిస్టరీ, వీళ్ళు ఫుడ్ హ్యాబిట్స్ ఎలా ఉంది, ఫుడ్ హ్యాబిట్స్లో వెజ్జా నాన్ వెజ్జా అనేసి చూడాలి. తర్వాత స్మోకరా ఆల్కహాలిక్ ఏమైనా తీసుకుంటున్నారా అనేసి పర్సనల్ హిస్టరీలో చూస్తాము. తర్వాత ఫ్యామిలీ హిస్టరీ, ఫ్యామిలీ హిస్టరీలో వచ్చి నంబర్ ఆఫ్ చిల్డ్రన్స్, తర్వాత హెల్త్ స్టేటస్ చూస్తాము. తర్వాత సోషియో ఎకనామిక్ హిస్టరీ అనమాట, వాళ్ళు ఎకనామిక్గా ఎలా ఉన్నారు ఏమనేసి మనం చూస్తాము. నెక్స్ట్ నెక్స్ట్ పాయింట్ ఏమంటే ఆన్ అబ్జర్వేషన్, అబ్జర్వేషన్ చేస్తాం, పేషెంట్ ఎలా ఉన్నారు ఏమనేసి చూస్తాము. దాంట్లో ఫస్ట్ బిల్ట్ అనేది చూస్తాము. దాంట్లో ఒబేస్గా ఉన్నారా, మీడియంగా ఉన్నారా, థిన్గా ఉన్నారా అనేసి మనము చెక్ చేయాలి.
నెక్స్ట్ వచ్చి మోడ్ ఆఫ్ అంబులేషన్, డిపెండెంట్గా ఉన్నారా ఇండిపెండెంట్గా ఉన్నారా అనేసి మనము చూడాలి. తర్వాత పోస్చర్, పోస్చర్ ఎలా ఉందనేసి మనము చెక్ చేయాలి. తర్వాత గెయిట్ ఎలా ఉంది అనేసి మనము చెక్ చేస్తాము. నెక్స్ట్ ఆన్ పాల్పేషన్, పాల్పేషన్లో మనం ఏం చేస్తామంటే టెండర్నెస్ చూస్తాము, తర్వాత టోన్ చూస్తాము, తర్వాత స్పాజమ్ ఏమైనా ఉందా అనేసి చూస్తాము, తర్వాత ఎడిమా ఫుట్కి తర్వాత హ్యాండ్స్కి ఏమైనా ఎడిమా ఏమైనా ఫామ్ అయిందా అనేసి చూస్తాము. తర్వాత డిఫార్మిటీస్ ఏమైనా ఉన్నాయా అనేసి చూస్తాము. బ్రీతింగ్ ప్యాటర్న్ ఎలా ఉంది, తర్వాత కెథి పేషెంట్కి క్యాథెటరైజేషన్ ఏమైనా ఉందా అనేసి చూస్తాము. ఫేషియల్ ఎసిమెట్రీ ఏమైనా ఉందా అనేసి మనము చూస్తాము. తర్వాత ఆన్ ఆన్ కాన్షియస్లో వచ్చి వైటల్ సైన్స్ అనేది చూస్తాము. ఈ వైటల్ సైన్స్లో మనం ఏమేమి చూస్తామంటే బ్రీ అది బీపీ ఎలా ఉంది, బ్లడ్ ప్రెషర్ అనేది ఎలా ఉంది, తర్వాత రెస్పిరేటరీ రేట్ ఎలా ఉంది, తర్వాత పల్స్ రేట్ ఎలా ఉందనేసి చూస్తాము. తర్వాత టెంపరేచర్, టెంపరేచర్ పేషెంట్కి వచ్చి ఒక్కొక్క టైంలో ఒక్కొక్కలాగా ఉంటుంది. టెంపరేచర్ ఎలా ఉంది ఏమనేసి మనము ఈ ఆన్ ఎగ్జామినేషన్లో చూస్తాము. తర్వాత లెవెల్ ఆఫ్ కాన్షియస్నెస్ అనేది చూస్తాము. ఈ లెవెల్ ఆఫ్ కాన్షియస్నెస్ మనం చూసేటప్పుడు గ్లాస్గో కోమా స్కేల్తో కొలుస్తామన్నమాట. నేను ఇప్పుడు ఎలా చేయాలి ఏమనేసి ఈ న్యూరలాజికల్ అసెస్మెంట్లో చెప్తాను. తర్వాత స్పెషల్గా స్కేల్స్ అనేవి మినీ మెంటల్ స్కేలు, తర్వాత Glasgow coma scale, Barthel scale, Berg balance scale, ఇవన్నీ వచ్చి నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒక్కొక్క స్కేల్స్ అనేవి. ఓరియంటేషన్ ఎలా ఉంది, టైము, ప్లేస్, పర్సన్ ఇవన్నీ గుర్తుపడుతున్నారా లేదా అనేసి చూస్తాము. తర్వాత ఇంటెలిజెన్స్ ఎలా ఉంది ఏమనేసి చూస్తాము. తర్వాత కాగ్నిషన్ అనేది చూస్తాము. మెమరీ ఎలా ఉందనేసి చూస్తాం. షార్ట్ టర్మ్గా ఉందా, తర్వాత ఇంటర్మీడియట్గా ఉందా, లాంగ్ టర్మ్గా ఉందా అనేసి మనము చూస్తాము. తర్వాత కమ్యూనికేషన్ ఎలా ఉంది, స్పీచ్ అనేది ఎలా ఉందనేసి చూస్తాము. ఈ స్పీచ్లో బ్రోకస్ ఆస్పాక్సియా, వర్నిక్స్ ఆస్పాక్సియా, తర్వాత గ్లోబల్ ఆస్పాక్సియా అనేసి త్రీ ఉంటాయి. అవి ఎలా ఉంది ఏమని చూస్తాము. తర్వాత డిజార్థ్రియా, మిడిల్లా, మోడరేటా, సివియరా అనేసి చూస్తాము. స్పీచ్ అనేది ఎలా ఉంది ఏమనేసి చూస్తాము. తర్వాత స్పెషల్ సెన్స్లో వచ్చి టేస్ట్ గుర్తు చేయగలుగుతా, టేస్ట్ ఉందా లేదా అని, తర్వాత విజన్ ఉందా, హీరింగ్ వినపడుతుందా లేదా అనేసి మనము చూస్తాము. నెక్స్ట్ ఏమంటే క్రేనియల్ నర్వ్ ఎగ్జామినేషన్ అనేది చేస్తాము. ఈ క్రేనియల్ నర్వ్ ఎగ్జామినేషన్లో క్రేనియల్ నర్వ్స్ అనేవి మనకి ట్వెల్వ్ క్రేనియల్ నర్వ్స్ అనేది ఉంటుంది. దాంట్లో olfactory, optic, oculomotor, trochlear, trigeminal, abducens, facial, vestibulocochlear, glossopharyngeal, తర్వాత వేగస్, తర్వాత స్పైనల్ ఎస్సరి, హైపోగ్లాసెస్ అనేసి ట్వెల్వ్ క్రేనియల్ నర్వ్స్ అనేవి ఉంటాయి. ఈ ట్వెల్వ్ కే క్రేనియల్ నర్వ్స్లో ఆల్ ఫ్యాక్టరీ అనేది వచ్చి స్మెల్కి యూజ్ అవుతుంది. తర్వాత ఆప్టిక్ అనేది విజువల్ ఫీల్డ్, తర్వాత అకేవిటీ, తర్వాత విజన్ ఎలా ఉందని మనము ఈ ఆప్టిక్లో చూస్తాము. తర్వాత అక్లోమోటర్లో ఎంఆర్ఐఓ, ఎస్ఆర్ఐఆర్, స్పింక్టర్ ప్యూపిల్లే ఎలా ఉందనేసి చూస్తాము. ట్రాక్లియర్, తర్వాత ట్రైజెమినల్లో వచ్చి జాజర్క్, తర్వాత ఫేస్ సెన్సేషన్ ఎలా ఉందనేసి చూస్తాము. తర్వాత అబ్డ్యూసెన్స్లో ఎల్ఆర్, తర్వాత ఫేషియల్లో వచ్చి ఫేషియల్ ఎక్స్ప్రెషన్ ఎలా ఉంది, తర్వాత టేస్ట్, తర్వాత బెల్స్ ఫినామినా అనేది ఈ ఫేషియల్లో చూస్తాము. తర్వాత వెస్టిబ్లో కాక్లియర్లో రెనిన్స్ టెస్ట్, వెర్బర్స్ టెస్ట్, తర్వాత క్యాల్కో కెలోరిక్ టెస్ట్, తర్వాత పొజిషనల్ టెస్ట్ అనేది మనము చేస్తాము. తర్వాత గ్లాస్కోఫెరెంజియల్ టెస్ట్లో వచ్చి గ్యాగ్ రిఫ్లెక్స్ టెస్ట్ అనేది మనం టెస్ట్ చేస్తాము. తర్వాత వేగస్లో వచ్చి ఫ్యారింక్స్ సెన్సేషను, తర్వాత ప్యాలెట్ మూమెంట్, తర్వాత కార్డియాక్ డిస్ డిస్ఫంక్షన్ ఎలా ఉందనేసి చూస్తాం మనము. మనము ఒక్కొక్క క్రేనియల్ నర్వ్ ఒక్కొక్క ఎగ్జామినేషన్ అనేది చేయాలి. తర్వాత ఫొనేషన్ ఎలా ఉంది, తర్వాత రెస్పిరేటరీ డిస్ఫంక్షన్ ఎలా ఉంది ఏమనేసి చూస్తాము. తర్వాత స్పైనల్ ఎస్ఆర్లో ఏం చూస్తామంటే స్టెర్నోక్లీడోమాస్టాయిడ్ ట్రై ట్రెపీజియస్ అనేది ఎలా ఉంది ఏమనేసి చూస్తాం ఈ స్పైనల్ ఎస్ఆర్లో. తర్వాత హైపోగ్లాసెస్లో టంగ్ ఫ్యాబ్రిలేషన్ ఎలా ఉంది, టంగ్ డీవియేషన్ అనేది ఏమైనా ఉందా, ప్రొనేషన్ ఏమైనా ఉందా అనేసి చూస్తాము. తర్వాత నెక్స్ట్ ఏమంటే సెన్సరీ అసెస్మెంట్, మోటార్ అసెస్మెంట్ అనేవి టూ ఉంటాయి. ఈ సెన్సరీ అసెస్మెంట్లో ఏం చేస్తామంటే అప్పర్ పై upper extremity, lower extremity, trunk అనేది మూడుగా డివైడ్ అవుతుంది ఈ సెన్సరీ అసెస్మెంట్లో. దీంట్లో ఫస్ట్ వచ్చి సెన్సేషన్ అనేది right to left, right to left sensation అనేది మనము అబ్జర్వ్ చేస్తాము. తర్వాత ట్రంక్లో వచ్చి కామెంట్స్ ఎలా ఉంది అనేసి చూస్తాం. ఈ సెన్సేషన్ అనేది సూపర్ఫిషియల్, డీప్ అని రెండు ఉంటాయి. మనం సూపర్ఫిషియల్గా పెయిన్, తర్వాత టచ్, తర్వాత టెంపరేచర్ ఎలా ఉంది, హాట్ అండ్ కోల్డ్ అనేది మనము దాంతో టెస్ట్ చేస్తాం. ఇది హాట్ వాటర్, కోల్డ్ వాటర్తో. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెరాలసిస్ పేషెంట్స్లో వాళ్ళకి సెన్సేషన్ అనేది ఉండదు. తర్వాత మనం గిచ్చినా సరే వాళ్ళకి తెలియదు. అలాంటి వాళ్ళకి మనం ఈ టెస్ట్ అనేది చేస్తాం కోల్డ్ అండ్ హాట్ వాటర్తో. తర్వాత టచ్ చేస్తాం, ఎక్కడైతే టచ్ అవుతాం మనం ఎక్కడ చేస్తున్నాం అనేసి వాళ్ళకి చేస్తాం. ప్రెజర్ డీప్గా మనం ఇలా గిచ్చినప్పుడు వాళ్ళ సెన్సేషన్ అనేది తెలుస్తుంది అని ఈ సూపర్ఫిషియల్లో చూస్తాము. తర్వాత డీప్గా మూమెంట్ ఉందా లేదా అనేసి, మూమెంట్ మడవగలుగుతున్నారా లేదా, సెన్స్ సెన్సెస్ వాళ్ళకి అది పొజిషనల్ సెన్స్, వైబ్రేషన్ ఇవన్నీ మనం టెస్ట్ చేస్తాం. ఈ డీప్గా అనే దాంట్లో సెన్సేషన్ ఉందా లేదా అనేసి కూడా చెక్ చేస్తాం మనము. తర్వాత కార్టికల్లో వచ్చి టో పాయింట్ డిక్రిమినేషన్ అనేది ఉందా లేదా అని, తర్వాత స్టీరియోగ్నోసిస్, తర్వాత గ్రాస్పెక్జియా, లోకల్ పాయింట్ డిస్క్రిమినేషన్, తర్వాత బోరియోగ్నోసిస్ అనేది చూస్తామన్నమాట. తర్వాత రిఫ్లెక్సెస్ అనేది చూస్తాం. ఈ రిఫ్లెక్సెస్ అనేది టూ టైప్స్ ఉంటాయి అన్నమాట, సూపర్ఫిషియల్గా అండ్ డీప్గా అనేది ఈ రిఫ్లెక్సెస్ అనేది మనము చూస్తాం. నీ హ్యామర్తో టెస్ట్ చేస్తాము. ఈ సూపర్ఫిషియల్లో కార్నియల్, అబ్డామినల్, ప్లాంటర్ ఈ మూడింటికి మనము చూస్తాం రిఫ్లెక్సెస్ అనేది. తర్వాత డీప్ డీప్గా వచ్చి జాజర్క్, ట్రైజెమినల్ నర్వ్ అనేది మనం చేస్తాము. తర్వాత biceps, triceps, supinator, flexor flexor ring jerk, తర్వాత నీ జెర్క్, యాంకిల్ జెర్క్ అనేది ఇవి నీ హ్యామర్తో మనము టెస్ట్ చేయడం జరుగుతుంది. అవి ఎలా చేయాలి ఏమని నేను నెక్స్ట్ వీడియోలో నేను చూపిస్తాను. తర్వాత రిఫ్లెక్సెస్ అయిపోయినాక తర్వాత సెన్సరీ అసెస్మెంట్ అయిపోయింది. ఇప్పుడు మోటార్ అసెస్మెంట్ ఎలా చేయాలి ఏమని చూద్దాము. మయోటోమ్స్ మయోటోమ్స్లో యాక్షన్ అనేది ఎలా ఉంటుంది, తర్వాత అప్పర్ ఎక్స్ట్రిమిటీలో రైట్ లెఫ్ట్ ఎలా ఉందనేసి మనం చెక్ చేస్తాం. దాంట్లో షోల్డర్ అబ్డక్షన్ ఎంత ఉంది, తర్వాత ఎల్బో ఫ్లెక్షన్ ఎలా ఉంది, తర్వాత ఎల్బో ఎక్స్టెన్షన్ ఎల్బో ఎక్స్టెన్షన్ చేసినప్పుడు ట్రైసిప్స్ సి సెవెన్ ఎలా ఉంది, లాంగ్ ఫ్లెక్సర్ ఆఫ్ హ్యాండ్ ఇది మొత్తం సి ఎయిట్ అనమాట. తంబు అండ్ ఇంట్రాసియస్ వచ్చి టీ వన్ అనమాట. ఈ మయోటోమ్స్ అనేవి మనము టెస్ట్ చేస్తాము. నెక్స్ట్ వచ్చి యాక్షన్ యాక్షన్ ఎలా ఉంది, ఎలా ఉంది, hip flexion L to L అనేది మనం టెస్ట్ చేస్తాం. నీ ఎక్స్టెన్షన్ ఎలా ఉంది, quadriceps L three four check చేస్తాం. Ankle dorsiflexion, tibialis anterior L five మనం టెస్ట్ చేస్తాం. తర్వాతది ఎక్స్టెన్షన్ ఆఫ్ గ్రేట్ టోకి extensor hallucis longus, plantar flexion gastrocnemius S వన్కి టెస్ట్ చేస్తాము.
నెక్స్ట్ మజిల్ గ్రిప్ ఎలా ఉంది అనేసి చూస్తాము. లింబ్ లెంత్ ఎలా ఉంది, సైడ్ రైట్ లెఫ్ట్లో ఎలా ఉందని చూస్తాము. Arm, forearm, thigh, calf muscle, తర్వాత టూ అపర్ ఎండ్కి మనము టెస్ట్ చేస్తాము. తర్వాత మజిల్ టోన్ ఎలా ఉందని చూస్తాము. స్పాస్టిసిటీ అనేది మాడిఫైడ్ యాష్వర్త్ స్కేల్ నుంచి మనము ఇది అనేది చూస్తాము. మజిల్ పవర్ ఎలా ఉంది ఏమనేసి టెస్ట్ చేస్తాము. ఎంఏఎస్ మినీ తర్వాత ఎంఎంటి చూస్తాము. రైట్లో ఎలా ఉంది, లెఫ్ట్లో ఎలా ఉంది, ఫ్లెక్సర్స్ ఎలా ఉంది, ఎక్స్టెన్సర్స్ ఎలా ఉంది, అబ్డక్షన్ ఎలా ఉంది, ఎక్స్టెన్సర్స్ ఎలా ఉంది అనేసి మనము టెస్ట్ చేస్తాం. ప్రతి ఒక్క దీంట్లోనూ రైట్ లెఫ్ట్ రైట్ లెఫ్ట్ అనేది మనము ఈ మజిల్ టోన్ అనేది మనము టెస్ట్ చేస్తాము. తర్వాత రేంజ్ ఆఫ్ మోషన్ అనేది ఎలా ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ పెరాలసిస్ వచ్చిన వాళ్ళకి మనకి షోల్డర్కి ఎలా ఉంది, ఎల్బోకి ఎలా ఉంది, తర్వాత వచ్చి రిస్ట్లో ఎలా ఉంది, తర్వాత వచ్చి రైట్ లెఫ్ట్లో ఎలా ఉంది అనేది రేంజ్ ఆఫ్ మోషన్ అనేది మనము చూస్తాము. ఈ రేంజ్ ఆఫ్ మోషన్స్లో ఫైవ్ గ్రేడ్స్ అనేది ఉంటుందన్నమాట. ఏ గ్రేడ్స్ అనేది నా ఫిఫ్త్ గ్రేడ్లో వచ్చి నార్మల్గా ఉంటుంది. తర్వాత ఏ ఏ రేంజ్లో అనేది మనకి వస్తా చేయగలుగుతున్నారు ఏమని చూస్తాము. తర్వాత వాలంటరీ కంట్రోల్ ఎలా ఉంది, లోయర్ లిమ్స్లో ఎలా ఉంది, అప్పర్ లింబ్లో ఎలా ఉంది, లోయర్ లింబ్లో రైట్ లెఫ్ట్ అనేది చెక్ చేస్తాము. తర్వాత అప్పర్ లిమ్స్లో రైట్ లెఫ్ట్ అనేది చేస్తాము. తర్వాత కోఆర్డినేషన్ ఎలా ఉందనేసి చూస్తాము. ఈ కోఆర్డినేషన్లో equilibrium test, non equilibrium test అనేది చేయడం జరుగుతుంది. ఈ నాన్ ఈక్వలిబ్రియం టెస్ట్లలో గ్రేడ్ లెఫ్ట్లో వచ్చి కోఆర్డినేషన్ టెస్ట్లు ఎలా ఉన్నాయి, తర్వాత గ్రేడ్ రైట్లో ఎలా ఉంది, తర్వాత కామెంట్స్ ఎలా ఉన్నదని చూస్తాము. ఈ కోఆర్డినేషన్ నేను ఆల్రెడీ ఈ కోఆర్డినేషన్ ఎక్సర్సైజ్ చేయడం జరిగింది. అది ఫింగర్ టు నోస్ టెస్ట్, తర్వాత finger to nose test, finger to opposition, తర్వాత mask grasping, pronation and supination, తర్వాత రీబౌండ్ టెస్ట్, తర్వాత ట్యాపింగ్ హ్యాండ్, ట్యాపింగ్ ఫుట్ అనేది చేస్తాము. తర్వాత past point going behind the flexed movement అనేది పాయింట్ అనేది చూస్తాము. తర్వాత హీల్ టు నీ టెస్ట్ చూస్తాము. తర్వాత డ్రాయింగ్ ఏ సర్కిల్ అనేది చేస్తాము. తర్వాత హ్యాండ్కి, తర్వాత ఫుట్కి డ్రాయింగ్ ఏ సర్కిల్ ఫుట్ అనేది మనము ఈ కోఆర్డినేషన్లో మనము చేస్తాము. తర్వాత వచ్చి equilibrium test, grade coordination test అనేది స్టాండింగ్ నార్మల్ పోస్చర్లో ఉన్నారా లేదా అని టెస్ట్ చేస్తాము. తర్వాత స్టాండింగ్లో వచ్చి normal posture with vision occluded test చేస్తాము. స్టాండింగ్ ఫీట్ టుగెదర్ టెస్ట్ చేస్తాము. స్టాండింగ్ స్టా స్టాండింగ్ ఆన్ వన్ ఫుట్ పైన స్టాండింగ్ అనేది ఉంటాము. స్టాండింగ్ లాటరల్ ట్రంక్ అనేది ఫ్లెక్స్ చేసి స్టాండింగ్ చేయగలుగుతున్నారా లేదా అని టెస్ట్ చేస్తాము. తర్వాత ర్యాండమ్ వాకింగ్ అనేది చేయాలి. తర్వాత వాక్ సైడ్ వేస్ అనేది ఎలా చేయగలుగుతున్నారు ఏమని టెస్ట్ చేయాలి. వాక్ బ్యాక్వర్డ్ వాకింగ్ అనేది చేయించాలి, అది చేయగలుగుతున్నారా లేదా అని టెస్ట్ చేయాలి. తర్వాత వాకింగ్ సర్కిల్ లాగా చేయ నడవగలుగుతున్నారా లేదా అని టెస్ట్ చేయాలి. Walk on heels, heel walking అనేది చేయాలి. తర్వాత టో వాకింగ్ అనేది ఈ చేయాలి. ఈ కోఆర్డినేషన్ టెస్ట్లలో, ఈక్విలిబ్రియం టెస్ట్లలో ఇవి మనం టెస్ట్ చేస్తాము. తర్వాత బ్యాలెన్స్ అనేది మనము టెస్ట్ చేయాలి. ఈ బ్యాలెన్స్ వచ్చి బర్గ్ బ్యాలెన్స్ స్కేల్తో కొలుస్తారు. ఇది ఎలా చేయాలంటే సిట్ టు స్టాండ్ ఫస్ట్ కూర్చొని నిల్చోగలుగుతున్నారా లేదా, తర్వాత స్టాండింగ్ పొజిషన్లో ఉండగలుగుతున్నారా, తర్వాత sit but feet support, feet సపోర్ట్తోనే నిల్చోగలుగుతున్నారా లేదా, స్టాండ్ టు సిట్ స్టాండింగ్ నుంచి కూర్చోగలుగుతున్నారా లేదా, తర్వాత ట్రాన్స్ఫర్స్ ఈ చైర్లో నుంచి బెడ్ పైకి, బెడ్లో నుంచి చైర్లోకి కూర్చోగలుగుతున్నారా లేదా అని ఈ బర్గ్ బ్యాలెన్స్ స్కేల్లో మనము చూస్తాము. తర్వాత stand with eye closed, eyes close చేసి స్టాండింగ్ నిలబడగలుగుతున్నారా లేదా అని టెస్ట్ చేస్తాము. తర్వాత స్టాండ్ ఫీట్ టుగెదర్ మనము టెస్ట్ చేస్తాం. తర్వాత టోటల్ స్కేల్ అనేది మనం వేస్తాము. తర్వాత స్టాండ్ మనం నిల్చొని పికప్ చేసుకోగలుగుతున్నారా లేదా అని చూస్తాము. టర్న్ చేయగలుగుతున్నారా, three three sixty degrees turn చేయగలుగుతున్నారా లేదా అని టెస్ట్ చేయాలి. తర్వాత స్టాండ్ ప్లేస్ ఆల్టర్నేట్గా నిల్చోగలుగుతున్నారా లేదా అనేసి మనము చెక్ చేస్తాము. తర్వాత వచ్చి గెయిట్ అసెస్మెంట్ అనేది చూద్దాం. ఇప్పుడు గెయిట్ అసెస్మెంట్లో స్ట్రైట్ లెంత్ ఎలా ఉంది, తర్వాత స్టెప్ లెంత్ ఎలా ఉంది, తర్వాత కాంటినెన్స్ ఎలా ఉంది, తర్వాత బయోమెకానికల్ డీవియేషన్ ఏ ఉందా, కాక్సా వాల్గస్, తర్వాత coxa valgum, genu varus, genu valgum, తర్వాత పెస్ ప్లానస్, తర్వాత పెస్ క్యాన్వాస్ అనేది మనము టెస్ట్ చేస్తాం ఈ గెయిట్ అసెస్మెంట్లో. తర్వాత activities of daily living, A D L activities అనేది మనము టెస్ట్ చేస్తాం ఎలా ఉందని. బాత్ బాత్ వచ్చి ఫైవ్, టాయిలెట్ ఫైవ్, తర్వాత డ్రెస్సింగ్ టెన్ టు ఫిఫ్టీన్ వరకు, బౌలు బొవెల్ తర్వాత ten to ten to five వరకు ఈ పాయింట్స్. తర్వాత బ్లాడర్ టెన్ టు ఫైవ్ లోపల ఉంటుంది. తర్వాత toilet transfer ten points or five points లోపల ఉంటుంది. తర్వాత టర్న్ బెడ్ చైర్, బెడ్ నుంచి చైర్కి టర్న్ చేయగలుగుతున్నారా లేదా ఫిఫ్టీన్ టెన్ ఫైవ్ పాయింట్స్ లోపల ఉంటుంది ఈ డైలీ యాక్టివిటీస్ అనేది. తర్వాత అంబులేషన్, అంబులేషన్ ఎలా ఉంది, తర్వాత స్టైర్ క్లైంబింగ్ కూర్చొని లేగలుగుతున్నారా లేదా అని చూస్తాం. ఈ ఏడిఎల్ యాక్టివిటీస్లో టోటల్ స్కోర్ అనేది హండ్రెడ్ ఉంటుంది. తర్వాత అడిషనల్ ఇన్ఫర్మేషన్, ఇన్వెస్టిగేషన్స్, తర్వాత డయాగ్నోసిస్, తర్వాత పేషెంట్ ప్రాబ్లం లిస్ట్ ఏమైనా ఉందా ఏమనేసి చూస్తాము. తర్వాత గోల్ టు బి అచీవ్డ్, తర్వాత ట్రీట్మెంట్ ప్లాన్, ట్రీట్మెంట్ ఏమేమి అలా అది మెడికల్ ట్రీట్మెంట్, తర్వాత ఫిజియోథెరపీ ట్రీట్మెంటు, ఇవి ఇవన్నీ మనము చూస్తాము. తర్వాత హోమ్ ప్రోగ్రామ్స్, తర్వాత important points to coordination test అవన్నీ చేపించడము, తర్వాత ఫాలో అప్ చేయడము జరుగుతుంది ఈ న్యూరలాజికల్ అసెస్మెంట్లో. Okay, thank you.